నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. ఘట్కేసర్ మున్సిపాలిటీ కౌన్సిలర్గా ఐదు సంవత్సరాలు ప్రజాసేవలో ఉండి పదవి విరమణ చేసిన కౌన్సిలర్ చందుపట్ల వెంకట్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాల్ రెడ్డిలను సన్మానించిన ఒకటో వార్డు సభ్యులు, సింగరేణి కాలనీ సీనియర్ సిటిజన్స్. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ, ఐదు సంవత్సరాలు కౌన్సిలర్గా మా కాలనీలకు ఎన్నో సేవలు అందించి పదవి విరమణ చేసిన సందర్భంగా వారిని శాలువాలతో సత్కరించి సన్మానించడం జరిగిందని, పదవి ఉన్నా లేకున్నా ప్రజాసేవలో ఉంటూ వారి అవసరాలు తీరుస్తూ ఉండాలని ఆకాంక్షిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగరేణి కాలనీ సీనియర్ సిటిజన్స్ రాజిరెడ్డి, శ్యామసుందర్ రెడ్డి, రాజన్న, రాజకుమార్, కుమారస్వామి, సంజీవ రెడ్డి, అల్లం భరత్ కుమార్ రెడ్డి, జి ప్రదీప్ చంద్ర, సిహెచ్ నాగసాయి, ఒకటో వార్డు సభ్యులు సురేష్ రావు, చంద్రశేఖర్ బాబురావు, శ్రీధర్ ఫణి, రమేష్, కిరణ్, యుగంధర్, ముత్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు. R T I nine news reporter Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
లేదు, పదవి విరమణ అయినా.
అదే అది పెట్టండి. నేను తర్వాత నేను లోకల్ ఏమన్నా ఏమో.
గారు, కౌన్సిలర్ వార్డ్ నెంబర్ వన్ శ్రీ గౌరవ గౌరవనీయులైన గోపాల్ రెడ్డి గారు, మాజీ ఎంపీటీసీ, మా సింగరేణి కాలనీ వార్డ్ నెంబర్ వన్ కౌన్సిలర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మాకు ఎల్లవేళలా ఏ రోజు కూడా ఏ టైంలో అయినా సార్ ఇది పని ఉంది, ఇది కావాలి మాకని మేము చేసినప్పుడు కాదు అనకుండా ముందుకు వచ్చి మాకు చాలా సహాయం చేశారు. అలాగే వాటిని వార్డుల వేరే వేరే ప్లేస్లో ఉన్నా మేము రెండు మూడు వార్డులు కలిసి ఉన్నా కానీ ఎప్పుడు చిన్న చూపు చూడకుండా అన్నగారు చాలా మాకు చాలా సహాయం చేశారు. మేము కృతజ్ఞత భావంతో చిరు సత్కారం చేశాం అన్నగారికి. మీరు ఇలానే పై పైకి ఎదుగుతూ వచ్చి మన మేడ్చల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే స్థాయికి ఎదగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే వార్డ్ నెంబర్ ఎయిట్ మా గోపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి గారి సతీమణి అమ్మ కూడా మాకు ఎప్పుడైనా మా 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 వార్డులో కొన్ని ఓట్లు ఉన్నాయి అక్కడ, అదే మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని మా ముందున్నారు. ధన్యవాదాలు మా ధన్యవాదాలు మీకు. Thank you very much.
ఈరోజు నా కౌన్సిలర్ పదవి మొన్న ట్వంటీ సిక్స్ జనవరి రోజు ముగిసినందున మన కాలనీ వాసులు, సింగరేణి కాలనీ, మన కాలనీ మొత్తం చాలా వారికి చాలా చాలా ధన్యవాదాలు. ఈ సందర్భంగా పదవి విరమణ చేసిన సందర్భంగా సన్మాన కార్యక్రమానికి ఇక్కడికి వచ్చి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
హలో అన్న,
ఈ సందర్భంగా మనం కాలనీకి ఎప్పుడు కూడా ఏ అవసరాలు ఉన్నా పండుగలకు కానీ ప్రతి ఒక్క ప్రోగ్రాంకు మంచిగా నన్ను ఇన్వైట్ చేసేది.
ఇక్కడ ఉన్నాం. వాళ్ళు పని రాలే. ఓకే
ఏ ప్రోగ్రాం పోయినా మంచి రిసీవ్, వాళ్ళ కాలనీ పెద్దలందరూ సీనియర్ సిటిజన్స్ మంచిగా రిసీవ్ చేసుకొని ఏ ప్రోగ్రామ్ అయినా చాలా సక్సెస్ఫుల్గా చేశారు.
ఓకే.
ఇంకా డెవలప్మెంట్ విషయంలో కూడా ఆ కాలనీకి మిషన్ భగీరథ వాటర్ లేదు. ఈ మధ్యన ట్వంటీ ల్యాక్స్ తోటి ఆ కాలనీకి కూడా పెట్టడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు కూడా ముందు గారు కూడా ముందు ముందు ఆ పని కూడా పూర్తి చేస్తారని ఆశాభావంతో మననే సిఆర్ తీసుకున్నాము.
ఇంకా చిన్న చిన్న రోడ్లు కూడా ఉన్నాయి, ఆయన్ని కూడా పూర్తి చేస్తానని మాట ఇచ్చారు. ఈ సందర్భంగా కాలనీ అభివృద్ధి కోసం ఎప్పుడైనా పదవి ఉన్నా లేకున్నా ఎట్లాంటి కార్యక్రమాలకైనా ముఖ్య ముఖ్యంగా అంటే ప్రత్యేకంగా కూడా చేయగలుగుతాము. అధికారులతో పాటు మున్ముందు ఎట్లాంటి ప్రోగ్రాంలైనా విజయవంతంగా పూర్తని కౌన్సిలర్కు అందరికీ మాటిస్తున్నాను. Thank you.
Singareni colony ఏర్పరచుకొని ఇక్కడ మేము ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మొదటి మున్సిపాలిటీ కౌన్సిలర్గా చందుపట్ల వెంకటరెడ్డి గారు మాకు ఫస్ట్ వార్డు కౌన్సిలర్గా వచ్చి మాకు ఒక వార్డు కౌన్సిలర్గా కాకుండా, ప్రజాప్రతినిధి కాకుండా మాకు కుటుంబంలో ఒక మెంబర్షిప్గా ఉండి మాకు అండదండలుగా ప్రతిసారి ఏది ఇట్లా ఇట్లా పిలిపియగానే ఇట్లా వచ్చి అన్నిట్లా పార్టిసిపేట్ చేసి మాకు అన్ని చేదోడు వాదోడుగా అన్ని చేసినందుకు చాలా సంతోషంగా కాలనీ వాసుల తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు ముందు కూడా ఇలాగే ప్రజాప్రతినిధిగా ఉన్నా లేకపోయినా మాకు మన కౌన్సిలర్ వెంకటరెడ్డి గారి అండదండలు మాకు ఉండాలని మేము ఎల్లప్పుడూ మనసారా కోరుకుంటున్నాం. మాకు ఇదే విధంగా మాకు ఎప్పుడు ఫ్యామిలీ మెంబర్గా ఉండాలి. ఈ పదవులు ముఖ్యం కాదు, మాకు ఎప్పుడు కూడా ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి కూడా మాకు ఎన్నో పనులు చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే మున్ముందు కూడా అలాగే చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాం కాలనీ వాసులందరం.
ఏమైనా ఏమైనా మాట్లాడుకోరి.
వీడియో ఇస్తారా?
మాది వీడియో అండి.
వీడియో చేస్తే కేక్ అంటే అవసరం ఫస్ట్ చెప్తాను.
బర్త్డేకే తీసుకోవట్లేదు.
స్వీట్ కావాలి, అది క్రీమ్ తిని తిని జ్వరం వస్తుంది.
ఓకే సార్, స్వీట్ స్వీట్ తీసుకో.
మీకు
నాకు నీకే పెట్టాలా?
కొంచెం
సగం సగం ఇద్దరికి పెట్టండి.
అది ఇది ఇక్కడ పెట్టు.
ఇద్దరు రెండు వార్డులు మనవి. వన్ ఉన్నది ఒకటి ఎయిట్ ఉన్నది మనకి. ఇలా తీస్తా పంపిస్తాం.
అన్నీ ఒకదానిలో పంపించి గ్రూప్లో పెట్టేసి విజయ్ పంపిస్తుంది.
అందరూ వెళ్ళండి. సరేనా?
కేక్ కట్ చేయాలి ఫస్ట్ లేకుంటే తర్వాత.
ఒక నిమిషం, ఒక నిమిషం.
కొంచెం ఆగండి.
Thanks for the support.